Welcome to my channel.
ప్రతి మనిషిలోనూ మానవత్వం అనే దైవత్వం ఉండాలి. మనుషుల్లోని స్వార్థం, కోపం, అసూయ, ద్వేషం, అహంకారం, క్రోధం ఉండకూడదు. గొప్పవాళ్ళని చూస్తే సంతోషిస్తాము, కానీ ఆ గొప్పవాళ్ళు మన వాళ్ళు అయితే తట్టుకోలేము. మనిషిని బ్రతికిస్తున్నది అవసరము మరియు ఆశ. జీవితం అంటే అర్థం తెలుసుకున్నప్పుడు మాత్రమే మన జీవితానికి నిజమైన సార్థకం ఉంటుంది. మనమే మన జీవితాన్ని బాగు చేసుకోవాలి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఆలోచిస్తూ కూర్చోవడం అవివేకం. ఎదిరించే జవాబుదారీతనం, ప్రశ్నించే హక్కు ఎప్పుడైతే మనలో వస్తుందో అప్పుడే మన జీవితం బాగుపడుతుంది. స్నేహితుడు లేని జీవితం సముద్రంలో పడవలేని ప్రయాణం లాంటిది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.